విశాఖ విఎంఆర్డిఏ చైర్మన్గా బాధ్యతలు స్వీకరించిన చంద్రమౌళి విఎంఆర్డీఏ చైర్మన్గా సనపల చంద్రమౌళి శుక్రవారం విఎంఆర్డీఏ చిల్డ్రన్ థియేటర్ ఎరీనాలో బాధ్యతలు స్వీకరించారు ఈ సందర్భంగా ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి వైసీపీ రాష్ట్ర మహిళా విభాగం ఉపాధ్యక్షురాలు రమణకుమారి విశాఖ ఉత్తర నియోజకవర్గం పార్టీ సమన్వయకర్త కెకే రాజు తదితరులు శుభాకాంక్షలు తెలియజేశారు అనంతరం చంద్రమౌళి మాట్లాడుతూ విశాఖ నగర అభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానన్నారు గౌరవనీయులైన సనపల చంద్రమౌళి గారికి అభినందన తెలియజేస్తూ ఉన్నాను అలాగే ఈ అభినందన కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన గౌరవనీలైన డిప్యూటీ మేయర్ సతీష్ గారికి అలాగే గ్రంథాలయ సంస్థ చైర్మన్ గారైన రాజీవ్ గారికి అలాగే వేదిక మీద ఉన్న వెంకటలక్ష్మి గారికి వంశీ తమ్ముడికి మిగతా కార్పొరేటర్స్ కు ఇటువైపు మీద ఉన్న మహిళా అధ్యక్షురాలు కృపా గారికి ఎస్సీసీ అధ్యక్షులు శివరామకృష్ణ తమ్ముడికి అలాగే వేదిక మీద మిగతా పెద్దలందరికీ వార్డ్ ఇన్ఛార్జెస్ కు అలాగే ఇక్కడేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు అలాగే చంద్రమౌళి గారి స్నేహితులు సన్నిహితులు బంధుమిత్రులందరికీ కూడా మీడియా ప్రతినిధులకు పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ ఉన్నాను నిజంగా చంద్రమౌళి గారికి ఈ రోజుఆర్డిఏ చైర్మన్ గా అవకాశం జన్మనిచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది ఎందుకంటే చంద్రమౌళి గారు పార్టీ జెండా మోసిన వ్యక్తి అలాంటి వ్యక్తికి ఈ రోజు ఇంత గొప్ప గౌరవం గుర్తింపు జగనాన్ని ఇచ్చారంటే మనకు ఒక విషయం అర్థమవుతుంది కష్టపడిన ప్రతి ఒక్కరికి నేను ఎప్పుడు ఇది చెప్తూ ఉంటాను ఒక రోజు అటు ఇటు అవుతుంది తప్ప అనేది ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ అన్న ఆధ్వర్యంలో జరగదు కాబట్టి దానికి మరో ఉదాహరణగా ఈ రోజు చంద్రమౌళి గారు నిలిచారు నిజంగా చాలా సంతోషం అతను ఆ బిఎంఆర్ డిఏ చైర్మన్ గా ఆ పదవికి గౌరవం వచ్చేట్టుగా మన విశాఖపట్నం అభివృద్ధికి అలాగే ఇంత గుర్తింపునిచ్చిన జగనన్న అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కూడా చంద్రమౌళి గారు కృషి చేయవలసిందిగా కోరుకుంటూ ఉన్నాను అలాగే తీసుకుంటే రాజ్యాంగం కల్పించిన అవకాశాల కంటే ఎక్కువ అవకాశాలని ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీలకి మహిళలకి జగనన్న ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్పించిన పరిస్థితి మనం చూసాము ఇంతగా నా బీసీలు నా ఎస్సీలు నా ఎస్టీలు నా మైనారిటీలు అంటూ ఈ బడుగు బలహీన వర్గాలకి ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మరో ముప్పై ఏళ్ళు కనుక ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటే మరింతగా ఈ వెనుకబడిన వర్గాలన్నీ కూడా అభివృద్ధి చెందుతాయి అని నేను భావిస్తూ ఉన్నాను రోజు విఎంఆర్డిఏ చైర్మన్ గా జగన్మోహన్ రెడ్డి గారు నన్ను నియమించడం నాకు చాలా ఆనందంగా ఉంది కష్టానికి జగన్మోహన్ రెడ్డి గారు గుర్తించి మంచి కల్చాన్ని ఇచ్చారు ఎందుకంటే నేను పార్టీలో వార్డు స్థాయి నుంచి డెవలప్ చేసుకొని వచ్చి ఈరోజు విఎంఆర్డిఏ చైర్మన్గా మీ ముందున్నానంటే పార్టీలో మేము చాలా కష్టపడ్డాం జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి నాయకుడిని కూడా గుర్తించి అందరూ ఎక్కించి మాకు ఈ స్థాయిని ఇచ్చారు ఏ తప్పు చేయకుండా అందరికీ అందుబాటులో వుడా అభివృద్ధిలో నేను పాలు పంచుకొని నా మార్పు చూపించడానికి నాకు కొంత సమయం కానీ ఉంటే తప్పకుండా వడా ప్రగతిలో నేను కూడా భాగస్వామ్యాన్ని అయ్యి బాగా పనిచేయడానికి అవకాశం ఉంటుంది నేను తప్పకుండా అలాగే విశాఖ నగరాభివృద్ధి ఇప్పుడు రాజధాని వచ్చిన సమయంలో నగరాభివృద్ధి సంస్థ గా ఉండడం నాకు చాలా ఆనందదాయకంగా ఉంది ఎందుకంటే కూడా ఎంప్లాయీస్ బా ఏవైనా బాధలు ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా పరిష్కరించి అలాగే జగనాన్న పథకం కింద నాలుగు వేల ఎకరాలు ప్రజలకి జగన్ అన్నగారు లేఅవుట్ల ద్వారా సిద్ధం చేసి పంపిణీ ఉన్నారు అవన్నీ రిజిస్ట్రేషన్ దశలో చాలా వరకు అయి ఉన్నాయి ఇంకా ఎంఐజీ లేఅవుట్లు కూడా సిద్ధం ఉన్నాయి అవి కూడా మంచి తరగతి ఎగువ తరగతి వాళ్ళకు కూడా ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉంది అవి కూడా తరగతిలో ఉన్న వాళ్ళకి ఆ లేఅవుట్ల ద్వారా ఆ భూములు లోన్స్ ద్వారా మేము చేయించి ప్రతి ఒక్కరికి స్థలం పొందేటట్టు చేయడానికి నా వంతు నేను కృషి చేస్తాను అలాగే ఈ వేదిక మీద ఉన్న ఆంధ్రప్రదేశ్ని కూడా ఇక్కడ విచ్చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను పేరు పేరున ఇక్కడికి విచ్చేసినటువంటి నా మిత్రులకు అలాగే మా సామాజిక వర్గాన్ని గుర్తించి ఈరోజు ఎంత ఉన్నత స్థితి ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డికి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు ఇక్కడికి వచ్చిన అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను